హే గైస్, నాకు రీసెంట్గా చాలామంది అడిగే క్వశ్చన్స్లో ఏదైనా ఉందంటే, ఈ టిల్లు గాడికి ఫుడ్ ఏం పెడుతున్నారు, టిల్లు గాడికి ఫుడ్ ఏం పెడుతున్నారని. నీకే. సో వీడి ఫుడ్ ఏం పెడుతున్నారని చెప్పేసి అడుగుతున్నారు. సో గైస్, మీకు ముందే చెప్తున్నాను, ఎప్పుడు ఒక డాగ్ తినే ఫుడ్ ఇంకో డాగ్ అనేది పెట్టనీక కాదు. ఎందుకంటే కొన్ని కొన్ని తింటాయి, కొన్ని తినవు. వీడికి నేను పెట్టేది వచ్చేసి స్టార్టింగ్లో వచ్చేసి నార్మల్గా అందరిలానే రాయల్ కెనాన్ చేస్తున్నాను. దాని తర్వాత అది హెవీగా ప్రైస్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏముందని చెప్పేసి నేను కొంచెం సెర్చ్ చేస్తే డాగ్ ఫుడ్స్లో అదొకటి కాదు, చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయని చెప్పి నాకు తెలిసింది. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ దొరుకుతాయంటే నార్మల్గా కొన్ని షాప్స్లో దొరుకుతాయి. బట్ నేనేం చేస్తున్నా అంటే దీనికోసం సపరేట్గా ఒక యాప్ అయితే యూస్ చేస్తున్నాను, సూపర్ టైల్స్ అని చెప్పేసి. డాగ్స్కి క్యాట్కి సపరేట్గా ఒక యాప్ అయితే ఉంటుంది. ఇందులో అన్నీ దొరుకుతాయండి. మన డాగ్ ఫుడ్ దగ్గర నుంచి డాగ్కి అవసరమైన ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి. నేను ఇది ప్రమోషన్ కోసం అయితే చేయట్లేదు, నేను యూజ్ చేస్తున్నా కాబట్టి చాలామంది అడిగారు కాబట్టి చెప్తున్నాను. సో నేను తీసుకొని వీడికి పెట్టే ఫుడ్ వచ్చేసి స్మార్ట్ హార్ట్ అని చెప్పి ఉంటుందండి. సో స్మార్ట్ హార్ట్ అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ వీడికి నేను యూజ్ చేస్తున్న ఫుడ్ అనమాట. సో స్మార్ట్ హార్ట్ అని చెప్పేసి ఇది నార్మల్గా డైలీ మార్నింగ్ పూట పెడతాను. Then next వచ్చేసి మధ్యాహ్నం పూట పెడిగ్రే ప్రో. నార్మల్గా నేను దీనికన్నా ముందు పెడిగ్రే ప్రో వాడేవాడిని. దాని తర్వాత హిమాలయ షిఫ్ట్ అయ్యాను. ఇప్పుడు వచ్చేసి వీడికి అంటే డాగ్కి వచ్చేసి, సో డాగ్ ఏజ్ అనేది పెరిగే కొద్దీ దాన్ని బట్టి మనకు మారిపోతుంది అనమాట ఫుడ్. సో వీడికి స్టార్టింగ్లో నేను పెట్టిన ఫుడ్డు ఇప్పుడు పెట్టిన ఫుడ్ ఒకటైతే కాదు. సో ఇప్పుడు వచ్చేసి వీడికి నేను ఏం చేస్తానంటే మార్నింగ్ పూట స్మార్ట్ హార్ట్ అని చెప్పేసి ఫుడ్ పెడతాను. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి చప్పి అని చెప్పేసి వస్తుందండి. ఇది వేరే ఫుడ్ అనమాట. డాగ్ ఫుడ్లో చప్పి అని చెప్పేసి ఇంకో ఫుడ్ వస్తుంది. దాన్ని వాటర్లో నానబెట్టి తీసేసి వాటర్ మొత్తం తీసేసి పెరుగు మిక్స్ చేసి పెడతాను. కన్ఫామ్గా పెరుగు అయితే పెడతాను. సో మీరు అనుకోవచ్చు కొన్ని పెరుగు పెట్టకూడదు కదా అంటారు. అలా కాదండి, కొన్ని బ్రీడ్స్కి వేరుంటాయి. సో పెరుగు అనేది కొన్ని బ్రీడ్స్కి కన్ఫామ్గా పెట్టాలి. అందులో వీడికైతే డైలీ పెడుతున్నాను అనమాట పెరుగు. సో వాటర్ తీసేసి పెరుగు మిక్స్ చేసి పెడతాను. నైట్ అయితే పెరుగు అన్నము దాంట్లో గుడ్డు కలిపి పెడతాను. సో ఇది అనమాట డైలీ వీడికి నేను పెట్టే ఫుడ్. అండ్ ఇంకా అనవసరమైన ఏ ఫుడ్ పెట్టాను. ఇంకా అప్పుడప్పుడు వెజిటేబుల్స్ కొన్ని క్యారెట్ కానీ కీరా కానీ ఇలాంటివి పెడుతుంటాను. అండ్ వీక్లీ వీక్లీ వచ్చేసి వీడికి చికెన్ మటన్ పెడుతుంటాను వీక్లీ వన్స్. సో ఆ చికెన్ మటన్ కూడా ఎట్లా అంటే వాటర్లో బాయిల్ చేసి కొంచెం పసుపు ఆయిల్ మిక్స్ చేసి పెడతాను. అంతేగాని ఇంక ఎటువంటి ఉప్పు కానీ ఏది కానీ యాడ్ చేయను మసాలాలు. సో ఓన్లీ వాటరు, చికెను, లైట్గా ఆయిల్, పసుపు, ఈ మూడు మిక్స్ చేసి పెడతాను అనమాట వీక్లీ వన్స్ అనమాట. సో ఇది అండి వీడి పెట్టే నేను ఫుడ్. ఓకే, వీడికి పెట్టే ఫుడ్ అది. అందుకే వీడు ఇలా ఉన్నాడు. ఇంకా రిమైనింగ్ హెవీగా మీరు పక్క వాళ్ళు చెప్పినవి విని పెట్టుకున్నారంటే ఫుడ్ కాస్ట్ అనేది హెవీగా అయిపోతుంది. ఓకే, సో ఇది అండి మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్. ఓకే.